ఓలా జరంతా ఓలా ఓలా జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and welcome to another my new video.
And welcome.
నేనైతే లేట్ చేయకుండా అటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఎప్పుడు
పాశ్ముఖంలో కనిపించే నేను ఏంటి పొద్దు పొద్దున ఇంత పద్ధతిగా కనబడతానా అని అనుకుంటారు రావులే. ఈ రోజు అయితే మన షాప్ ఓపెనింగ్ అనమాట. అందుకే పొద్దు పొద్దున్నే ఇంకా రెడీ అయిపోయినా.
నైట్
షాప్ ఓపెనింగ్ కి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి మస్తు లేట్ అయింది. ఇంకా టెన్షన్ కి అయితే ఆయనతో కూడా నిద్రే పట్టలేదు తెల్లందాక.
ఇక పొద్దున్నే
పొద్దున్నే లేచి అయితే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసిన. మా బాబాయ్ అయితే పొద్దున్నే లేచి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళుండే. ఇంకా బాబాయ్ నేనైతే ఇంక ఇంటి దగ్గర నుంచి అక్కడికి తీసుకెళ్లాల్సిన సామాన్లు ఉంటే ఊకే ఆడికిడికి రౌండ్లు వేసుకుంటూనే ఉన్నాం. అసలు పొద్దున్న నుంచి అసలు పని అవుతుంది లేచిన దగ్గర నుంచి. ఇంకా అందుకోసమే వీడియో కూడా అసలు ఏమంటే ఏం షూట్ చేయలేదు. అసలు ఏదో ఏమో అనుకుంటే ఏదో అయిపోయింది.
రెండు అక్షంతలు కొంచెం పసుపు వేయండి దాంట్లో. ఓం హరిద్రాలేపనం సమర్పయామి. కుంకుమ కుంకుమ వేయండి. కుంకుమ లేపనం సమర్పయామి. కొంచెం గంధం వేయండి. కొంచెం కొంచెం వేయాలి. గంధం ఇట్లా ఒక రెండు మామిడాకులు వేయండి అందులో. ఓం శ్రీమతే రామానుషానోమస్తు కళ్ళ ఇట్లా. ఓం సర్వమంగళమాంగళ్యే ఉత్తిష్టంత భూత విచాచ ఏతే రెండు అక్షంతలు వాసన చూడండి. అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనుక వేసుకోండి. ఓం ఒకసారి ఉత్తర నెంబర్కో దేవసతి యోన ప్రచోదయాత్. ముక్కు మూసుకొని ధ్యానం చేయండి ఒకసారి. ఓం ఉత్తర భర్గో దేవసతి యోన ప్రచోదయాత్ వదిలేయండి. ఓం మాతృదేవ, ఎవరి తల్లిదండ్రులు వారి మనసు లోపల తలుచుకోవాలి. మాతృదేవో వదిలే అమ్మాయి. మాతృదేవో వా పితృదేవో వా ఆచార్య దేవో అతిథి దేవో భవః. ఓం దాన్ని ఇట్లా చేయబెట్టి గ్లాస్ మీద మూత పెట్టేసి అట్లా నన్ను సార్ని పట్టుకో. ఓం శ్రీ గోవింద గోవింద. మంచిగా నీకు షాపు పేరు ఏందో అని మనసులో అనుకొని నీకు ఏ వ్యాపారం మంచిగా జరగనో అది మీ ఇలవేలుపు దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుని మంచిగా గుర్తు చేసుకొని కూర్చో మంచిగా. ఓం శ్రీ గోవింద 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 మహావిష్ణోరాజ్యాయ ఆద్య బ్రాహ్మణాదిరాజేవేదవరాకల్పే మందిరే కలిగే పదపాదే జంబుద్వీపే పదవర్షే పదఖండే మేరోదశ దిగ్భాగే కృష్ణా గోదావరి శ్రీశైలే శ్రీశాన్యచ్యుతమానేన ప్రభాదిష్ట సముద్రానామతే శ్రీ విశ్వవాసునామదేశ్య మహాన్వితానామదేశ్య కుమారస్వామి నామదేశ్య భరత్ నామదేశ్య
మహాన్విత, కుమారస్వామి, భరత్, సంధ్య,
సంధ్యా నామదేశ్య శ్రేయాంశ నామదేశ్య శ్రీదుర్గా వ్యాపార సంస్థ దినే దినే అభివృద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష ప్రాప్త్యర్థం ప్రాతకాల నవగ్రహ పూజ అష్టోత్తరనామ పూజాం కరిష్యే.
జయాన్, శ్రీ దుర్గా.
రెండు అక్షంతలు తీసి చెంబులు అదే గ్లాసులు వేసుకోండి. ఓం సర్వమంగళమాంగళ్యే దేవి నారాయణే నమో తీసేయండి చేసేయండి. ఓం సుముఖాను ఏకదంతాను ఒక్కొక్కటి అక్షింతలు అక్కడ పోక కట్టున్న చూడు దాని మీద వేయాలి. ఓం సుముఖాయ నమః ఏకదంతాన్ని అది మొత్తం అగరబత్తులు తీసేస్తారు మొత్తానికి వేయాలి. ఎందుకంటే అసలు
అన్ని తర్వాత.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార బింబంగా, కన్నుల నిండుగా కాటుకలియగా, పీతాంబరాంబరుగా మెరియగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి కల్పవల్లివై కమలాసనివై కరుణించి కల్పవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనిత మహారాణి ముద్దుల కుమరి రఘుకుల సోమిని అభిమనివై సాధు సజ్జనుల పూజలందుకొని దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణి పట్టపురాణి
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
జయ శివ విజయ
కర్పూరం బిళ్ళలు కూడా తీసుకురండి.
యాక్చువల్లీ చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, మాకు షాప్ ఓపెనింగ్కి చెప్పలేదు, మాకు షాప్ ఓపెనింగ్కి చెప్పలేదు అనేసి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అసలుకైతే షాప్ ఓపెనింగ్ అనేది జరిగింది. ముందు రోజు అంటే 25th రోజే షట్టర్కి పెయింట్ వేయడము, షట్టర్కి ఇంకా కబోర్డ్స్ ఫిక్స్ చేయడము, షట్టర్ లోపల ఆ రోజే ఫ్రిడ్జ్ రావడం, ఆ రోజే కౌంటర్ రావడం, అండ్ ముఖ్యంగా మాకు షట్టర్ కీస్ మా చేతిలోకి రావడం కూడా ఆ రోజే అయ్యింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, లేకపోతే నేను మీకు చెప్పనా చెప్పండి. ఇంకా మీరు అందరూ వచ్చి మంచిగా మీ బ్లెస్సింగ్స్ నాకు ఇస్తే ఇంకా నాకునే హ్యాపీ కదా. నిజంగా సారీ, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా అయిపోయింది, అసలు అనుకోకుండా. అసలు ఎవరికంటే ఎవ్వరికీ తెలియదు బిఫోర్ డే వరకు కూడా అసలుకి. Because మాకు కూడా అసలు అవుతుందా లేదా అన్నది ఒక టెన్షన్ ఉంటుండే. ఆ 26th రోజు డేట్ అనేది మిస్ అయితే ఇంకా మంచి రోజులు లేవన్నమాట, మూడాలు ఉన్నాయి. లేకపోతే మేము మంచి రోజులు అనేవి ఉంటే మంచిగా నెమ్మది చేసుకునే వాళ్ళం. యాక్చువల్లీ మా బావ కూడా ఇంకా మన ఇద్దరమే పూజలు కూర్చుందాం, ఎవ్వరు ఏం అవసరం లేదు, మనమే చేసుకుందాం అని కూడా అన్నాడు. బట్ నేను ఇంకా మనకి ఇంకా సరౌండింగ్లో ఉన్న వాళ్ళని, నియర్ బై ఉన్న వాళ్ళని మన వాళ్ళకి మనం చెప్పుకుందాము, ఇంకెవరన్నా ఉండాలి ఖచ్చితంగా అన్నట్టుగా నేను అంటే ఇంకా మా వాళ్ళకైతే ఇంకా చెప్పామన్నమాట. ఇంకా మా వాళ్ళైతే దగ్గర మాకు అనుకున్న వాళ్ళైతే ఇంకా వచ్చిళ్ళు. సో మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయలేదని మీరు అస్సలు ఫీల్ అవ్వకండి. ఇంకా మన అడ్రస్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారు. మన షాప్ అడ్రస్ వచ్చేసి రామ్నగర్ జంక్షన్లో. రామ్నగర్ జంక్షన్లో వస్తే అక్కడ ఇంకా సంగం డైరీ అంటే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మీకు అందరికీ welcome. మీరు ఎప్పుడైనా మన షాప్ని విజిట్ అవ్వచ్చు. ఇంకా ఆ రోజు షాప్ ఓపెనింగ్ రోజు అసలు ఆగమాగం అయ్యుండే. అసలుకి ఇంకా మాకు అంటే help చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. మేమే అన్ని పనులు చేసుకోవాలి. సో ఆడికి ఈడికి తిరగడము, టెన్షన్ టెన్షను. అసలు ఒక పని స్టార్ట్ చేస్తున్నామంటే, ఒక బిజినెస్ పెడుతున్నామంటే ఎంత టెన్షన్ ఉంటుందో తెలిసిందే కదా. అసలు నాకు ఆ ముందు అంటే సెట్టర్ హ్యాండ్ ఓవర్ అయిన దగ్గర నుంచి అసలుకి మస్తు టెన్షన్ ఉంటుండే. ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట 26th రోజే అవుతుంది ఇంత తొందరలా అన్నట్టుగా. సో సారీ, ఎవ్వరు ఏమనుకోకండి. మీ కామెంట్స్ అందరి నేను చూసినాను. చాలామంది కంగ్రాలేషన్స్ చెప్పిళ్ళు, బట్ కొంతమంది మాకు చెప్పకుండానే ఓపెన్ చేసుకున్నామని కూడా ఫీల్ అయ్యారు అనమాట మన సబ్స్క్రైబర్స్. సో అందరికీ నిజంగా సారీ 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 సారీ. ఇంకా మీరైతే ఎప్పుడైనా రావచ్చు మన షాప్కి. నేనైతే మార్నింగ్ 9 నుంచి నైట్ 10 వరకు షాప్లోనే ఉంటానా. మీరు ఎప్పుడు వచ్చినా కానీ మనం హ్యాపీగా కలవచ్చు షాప్లో.
యాక్చువల్లీ
పూజ కంప్లీట్ కాకముందుకే ఆఫర్ ఉండడం వల్ల ఆల్రెడీ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా పొద్దు పొద్దున్నే ఫుల్ క్రౌడ్ ఉంటుండే అనమాట. ఆఫర్ అనేది ఒకటి పెట్టిరు, 30 రూపీస్కి gold milk packet, normal milk packet plus curd packet, sorry 40 రూపీస్కి. సో ఈ మూడు ఇవ్వడం వల్ల ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉంటుండే అనమాట. షాప్ ఓపెనింగ్ రోజు మార్నింగ్ 5:30కి ఆల్రెడీ క్రౌడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా బావ అక్కడి నుంచి ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ అనమాట. ఇంకా పూజకి సంబంధించినవి, ఇంకా అక్కడికి కావాల్సిన అవసరాలు, చిన్న చిన్న థింగ్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ నేనే తిరుక్కుంటూ చూసుకున్నాను. ఇంకా ఎన్నిసార్లు మెట్లెక్కి, కడుపుతో మెట్లెక్కి ఎన్నిసార్లు ఎక్కి దిగినో నాకు మాత్రమే తెలుసు. ఇంకా పూజనే కొంచెం అటు ఇటు ఇంకా లేటు కూడా అయ్యింది.
అని
వాళ్ళు ఎన్నైనా అంటారు, పడే వాళ్ళకే తెలుసు ఆ బాధ, ఆ కష్టము, అసలు ఎట్లా ఉంటుంది టెన్షన్ ఏంటిది ఒకటి స్టార్ట్ చేసే ముందని. వీలైతే మీ మంచి హ్యాండ్స్ తోటి బ్లెస్ చేయండి, కానీ దొరికిందే ఛాన్స్ కదా అని ప్రతిదానికి ఎత్తి పొడవాలని మాత్రం చూడకు.
కుర్రి
నిజంగా కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తే అనిపిస్తుంది ఏదో వాళ్ళు చిన్నపిల్లలు, ఏదో తెలిసి తెలవక ఇంకా పాపం వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటిది, వాళ్ళకి ఒక చిన్న పాప ఉంది, ఆమె ఒక ప్రెగ్నెంట్, వెనక ముందు help చేయడానికి ఎవ్వరూ లేరు అని మాత్రం ఎవ్వరూ అర్థం చేసుకోరు. దొరికిన దాంట్లోనే ఏదో నెగిటివిటీ ఎతకాలనే ట్రై చేస్తారు. ఎందుకో ఏమో ఇంకా అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడి కూడా వేస్ట్. కానీ చాలామంది అయితే పాజిటివ్ కామెంట్స్ అయితే చేసిళ్ళు. నిజంగా నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్కి నిజంగా thank you, thank you, thank you so much. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయినాకనైతే ఇంకా మా అన్నయ్య వాళ్ళకి వర్క్ ఉండి వెళ్తా అంటే సరే వచ్చిన వాళ్ళకి ఇంకేమైనా ఖచ్చితంగా ఇవ్వాలి కదా అన్నట్టుగా నాకు ఇక్కడ రిబ్బన్ కట్ చేస్తారని నాకు తెలియదు. తెలియకుండానే ఇంకా నేనైతే ఇంకా సమోసా టీ తీసుకొద్దాము, వచ్చిన వాళ్ళకి కంపల్సరీ ఏదైనా ఒక మర్యాద చేయాలి కదా, అది కూడా మిస్ అయితే మళ్ళీ మనల్ని అంటారు. అందుకోసం అన్నట్టుగా నేనైతే తీసుకురావడానికి వెళ్ళినాను. వచ్చినాక ఇంక ఇక్కడనైతే రిబ్బన్ కట్ అయితే చేసినామన్నమాట. ఆల్మోస్ట్ ఆ రోజు ఫుల్ కౌంటర్ సేల్ పొద్దున్నే అయిపోయింది. కానీ ఇంకా ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఇంకా అలా చేసాము. సో ఇంకా హ్యాపీగానైతే అయిపోయింది మొత్తానికి.
అడుగులు పెట్టండి, వాళ్ళు పెట్టండి. ఏం కాదు, వస్తాను.
ఇంకా ఆ రోజైతే మా ఆడబిడ్డ ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి ఉండే, వాళ్ళకి వేరే ఉండడం వల్ల ఇంకా మామయ్య ఉన్న వాళ్ళైతే వెళ్ళిళ్ళు అనమాట. ఇంకా మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా ఫ్రెండ్ వాళ్ళు, ఇంకా పిన్ని బాబాయి ఇంకా వచ్చిండే అనమాట. సో ఇంకా నేనైతే మన యూట్యూబర్ అశ్వినిని కూడా అసలు నార్మల్ ఆమె ముందు రోజు కాల్ చేసింది అనమాట. కాల్ చేసి జస్ట్ ఇట్లా ఇన్వైట్ చేసిన అంతే, అస్సలు వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మాది కూడా అసలు డౌట్ డౌట్గా ఉండే కాబట్టి నేను కూడా అసలుకి మరీ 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 ఏం చెప్పలేదు. అయినా కూడా నిజంగా తను వచ్చింది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను వస్తుందని. నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది తను రావడం మాత్రము. తనని లైవ్లో చూడడం అయితే ఈరోజే ఫస్ట్ టైం అనమాట. షాప్ ఓపెనింగ్ రోజే చాలా మింగిల్ అయిపోయింది. ఎంత మంచిగా కలిసిపోయిందంటే నా ఇంట్లో మెంబర్ లాగా నాకైతే అనిపించింది. అసలు అన్నీ కలిసిపోయి అన్ని పనులు మంచిగా చేస్తూ ఉంది. అసలు నాకు కూడా ఎవరో ఆమె కొత్త మనిషి వచ్చింది అన్న ఫీల్ అనిపించలేదు. నాకు తెలిసిన ఆమె నా ఇంట్లో మనిషి నా ఫంక్షన్కి వచ్చింది అనిపించింది. నార్మల్గా మేము ఎప్పటికీ కాల్స్ మాట్లాడుకుంటాం. రీసెంట్ టైంలో అయితే ఇంకా నా కష్టాలు కానీ నా సుఖాలు కానీ నేను ఎవరితో అయినా షేర్ చేసుకున్నా అంటే అది తనతో మాత్రమే. అన్నీ నేను తనతో అయితే షేర్ చేసుకోగలుగుతానా. ఈ మధ్యలో అయితే నాకు చాలా హార్ట్కి దగ్గరైన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది తను మాత్రమే ఈ మధ్య కాలంలో అయితే.
చాలా
మంచిది, చాలా బాగా అర్థం చేసుకుంటుంది, చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. నిజంగా తనకి ఎంత చెప్పినా తన గురించి చాలా తక్కువ. Thank you so much నిజంగా నువ్వు వచ్చినందుకు. Thanks for coming.
But
ఇంకా షాప్ హడావిడిలో ఉండడం వల్ల ఎక్కువ క్వాలిటీ టైం స్పెండ్ చేయలేకపోయినాము. అశ్విన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మాకి పూజ దగ్గర పనులు కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. సారీ, పూజ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. రిబ్బన్ కట్ చేసిన అప్పుడు వచ్చింది అనుకుంటా, ఎగ్జాక్ట్లీ రిబ్బన్ కటింగ్ అప్పుడే వచ్చింది. సో ఇంకా అక్కడ షాప్ అదంతా కంప్లీట్ అయినాక ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వచ్చేసరికి అయితే మాకు 3:30 4 అయింది. ఇంకా మా బావనైతే బయట నుంచి అయితే చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చిండు. ఇంట్లో ఫుడ్ అయితే అసలు ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ఇంకా అశ్విని రాక రాక మా ఇంటికి వచ్చింది, ఇంకా ఏం పెట్టకుండా పంపిస్తే ఎట్లుంటుంది చెప్పండి. ఇంకా అందుకోసం అన్నట్టుగా తన కోసం అయితే ఇంకా బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసినాము. ఇంకా తనతో పాటు ఇంకా పిన్ని ఇంకా బాబాయ్ అయితే ఒక పెళ్ళి ఉంటే ఆ పెళ్ళికి అయితే వెళ్ళేసి వచ్చిండు. సో వీళ్ళైతే చికెన్ బిర్యానీ అయితే తిన్నారు. నాకైతే ఎగ్ రైస్ అయితే తీసుకొని వచ్చింది అనమాట. నేనైతే ఎగ్ రైస్ కొంచెం తినేసి, ఎవరెవరైతే వచ్చిల్లో షాప్ ఓపెనింగ్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసిన మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, నైబర్స్ కానీ అందరికీ నిజంగా thank you, thank you, thank you so much.
నా ఇంకా
ఇంకా సారీ చెప్పేది ఎవరికైనా ఉన్నదంటే అది నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ప్లీజ్ మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. చాలామంది అయితే కంగ్రాలేషన్స్ అని మంచిగా చెప్పిల్లు, కానీ కొంతమంది అయితే అంటే ఇట్లా మాకు చెప్పలేదు అన్నట్టుగా కామెంట్ అయితే పెట్టిల్లు. నాకు బాధ అనిపించింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ప్లానింగ్ అనేది ఉంటే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకునేదాన్ని. అసలు నాకు వీడియో చేసి అప్లోడ్ చేయడానికి కూడా నాకు అసలు టైం లేకుంటుండే. Because Sunday రోజు మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ అవ్వడం వల్ల సండే రోజు మేమైతే ఇంకా ఊరికి వెళ్ళినాం. మండే రోజు ఇక్కడికి హనంకొండకు వచ్చినాము. ఒక మధ్యలో మాకు ట్యూస్డేనే ఉంది. అండ్ మాకు ట్యూస్డే వరకు కూడా సెటర్ కీస్ అన్నవి మా చేతిలోకి రాలేదు. అంతకుముందు వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా వేకెట్ చేయలేదు. ఇంకా మేమిద్దరమే పనులు చేసుకోవాలి. మాకు ఒక చిన్న పాప ఉంది. అటు ఇటు ఇటు అటు తిరగడము టెన్షన్ టెన్షన్ ఉంటుండే.
అయ్యగారేమో
26th దాటితే అసలు మంచి రోజులే లేవు, అన్నీ మూడాలనేసి అన్నాడు. ఇంకా మాకేమో ఫుల్ టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకా మాకు ఏంటంటే ఫ్రిడ్జ్లు అనేవి రాలేదు. కౌంటర్ అనేది మేము ఆల్రెడీ కౌంటర్ తీసుకున్నాం, కానీ మనకి సెటర్ కీస్ చేతిలోకి రాంది కౌంటర్ తీసుకొచ్చుకొని కూడా ఏం లాభం అని కౌంటర్ దగ్గర కూడా డబ్బులు కట్టేసేసి చిట్టి తీసుకొని వచ్చినాం అనమాట. మేము కాల్ చేసినప్పుడు తీసుకురండి అనేసి. ఇంకా కబోర్డ్స్ ఫిక్స్ చేయలేదు, ఒక డెకరేషన్ వాళ్ళు రాలేదు, పెయింటింగ్ చేసే వాళ్ళు రాలేదు. తెల్లారితే షాప్ ఓపెనింగ్ చేసుకోండి అని అయ్యగారు చెప్పిండు. ఇంకా చెప్పుండ్రులా ఏం మాది మాకే కాన్ఫిడెన్స్ లేనిది ఇంకా నేను ఏమని చెప్తా చెప్పుండ్రి. ఇంకా మీరు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి. ప్లీజ్ మీ మంచి మనసుతోటి నన్ను అర్థం చేసుకుంటారు అనేసి నేను అనుకుంటున్నా. నేను ఎందుకు ఇన్నిసార్లు పదే పదే చెప్తానా అంటే ఇంకా నేను హర్ట్ అయినా అనమాట, మిమ్మల్ని విలువలేదు అబ్బా అనేసి నిజంగా నాకు గిల్ట్ ఫీల్ అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మీరు ఎప్పుడైనా షాప్కి రావచ్చు, ఎప్పుడైనా షాప్లో మంచిగా హ్యాపీగా కలుద్దాము. ఎప్పుడైనా మీరు షాప్ని ఎనీ టైం విజిట్ చేయొచ్చు. 24/7 సారీ మార్నింగ్ 5 to night 10 వరకు మన షాప్ ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా ఇంకా హ్యాపీగా welcome చెప్తామన్నమాట.
ఇంకా
మేము మహాన్ అయితే ఫుల్ అలసిపోయి ఉంది, పడుకుంది. ఇంకా మా బావేమో షాప్లోనే ఉన్నాడు, ఇంక ఇంటికైతే రాలేదు. ఇంకా మేము 4కి అట్లా వచ్చినాం కదా, ఇంకా అదే లంచ్ చేసేసరికి 4:35 అట్లా అయింది. ఇంకా నేనైతే వెళ్ళి అశ్విని మళ్ళీ బస్ ఎక్కించిన అనమాట. ఇంకా తనైతే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా 6కి అట్లా పిన్ని బాబాయ్ కూడా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయిళ్ళు. సో ఇంకా రేపటి నుంచి షాప్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మా బావ ఏమంటున్నాడు, రేపు మార్నింగే 5కి అట్లా నువ్వు షాప్కి రావాల్సి ఉంటుంది అనేసి నన్ను అనేసరికి సరే ఇంకా వెజిటేబుల్స్కి తీసుకొచ్చుకోవడానికి వీలుంటుందో లేదో, క్లీన్ చేసుకోవడానికి వీలుంటుందో లేదో అన్నట్టుగా అన్నీ తీసుకొచ్చుకొని అయితే ఇంకా ఎట్లాగో మా బావ లేడు, వచ్చేసరికి టైం పట్టిద్ది కదా షాప్ నుంచి. సో ఆయన వచ్చే వరకు క్లీన్ చేసుకుందాం అన్నట్టుగా ఇక్కడనైతే ఇంకా నేను చిక్కుడుకాయ, తోటకూర, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ తీసుకొచ్చి ఉండే. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటే కూర్చున్నా అనమాట. నాకు ఓవరాల్గా ఇవన్నీ క్లీన్ చేసి ఎక్కడ ఎక్కడ సెట్ చేసేసరికి 1.5 hour 2 hours పట్టింది.
The
దానికే 1.5 hour 2 hours అనుకునే వాళ్ళు కూడా ఉంటారు మళ్ళీ. అంటే చిక్కుడుకాయ చుంచాలి కదా, చిక్కుడుకాయ చుంచి ఇంకా పచ్చకూర ఒక్కొక్క ఆకు చుంచి, పచ్చిమిర్చి తొడమలన్నీ తీసి, కొత్తిమీర, ఉల్లాకు, ఇంకా మెంతాకు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు సీజన్ కదా, మంచిగా వస్తున్నాయి. సో అవన్నీ తీసుకోవడం వల్ల, సో అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండడం వల్ల అంత టైం అయితే పట్టింది. సో ఇదైతే నెక్స్ట్ డే, అంటే షాప్ ఓపెన్ చేసిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ 5 అట్లా టైం అవుతుంది. షాప్కి అయితే వచ్చినాం. పాపం మహాగాడు కూడా అంత పొద్దున్నే అయితే లేసింది. ఇంకా మేము వాళ్ళ డాడీ లే మహా అనేసరికి లేసింది. Because మహా ముందు రోజు పిన్ని వాళ్ళు వెళ్ళినప్పుడు కాసేపు పిన్ని వాళ్ళతో వెళ్తాను ఏడ్చింది. ఇంకా పిన్ని వాళ్ళు వెళ్ళగానే పడుకుంది అనమాట. ఇంకా 6కి అట్లా పడుకుంది. అందుకోసం అన్నట్టుగా ఇంకా మార్నింగ్ వెంటనే లేపగానే లేచేసింది. ఇంకా షాప్కి వచ్చి అయితే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసినాం అనమాట.
ఇ
ఇంక ఇప్పుడైతే స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు ఆఫర్ ఉంటుండే, సేమ్ అదే 40 రూపీస్కి gold milk packet half litre and normal milk packet half litre and curd packet అనమాట. సో ఆఫర్ ఉందనేసి ఇంకా మేము షట్టర్ ఓపెన్ చేయకముందుకి జనాలు వచ్చి చీకట్లోనే కూర్చున్నారు. అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు పొద్దున్నే లేసారు కదా చీకటితోటే, వాళ్ళు వచ్చి ఆల్రెడీ కూర్చున్నారు. Because అది స్కీమ్ పెట్టిల్లు అనమాట. అది ఓన్లీ 1 hour 1.5 hour మాత్రమే. ఆ టైం దాటిపోతే పాలన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి, మళ్ళీ వాళ్ళకి దొరుకుతాయో దొరకాయో అన్నట్టుగా ఇంకా ముందే వచ్చి అందరు కూర్చున్నారు.
అసలు
మెయిన్గా thanks చెప్పే పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే, మాకు హెల్ప్ఫుల్గా ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే సంగం డైరీ ఎంప్లాయీస్ మాత్రమే. వాళ్ళు మాకు ఎంత హెల్ప్ చేసిల్లంటే అది వాళ్ళ బాధ్యత కావచ్చు చేయడము, బట్ నిజంగా వేరే కంపెనీలో ఇంత బాగా హెల్ప్ చేయరు నాకు తెలిసి అయితే. వీళ్ళు మాత్రం లిటరల్లీ ఎంత హెల్ప్ చేసిల్లంటే మార్నింగే వచ్చి వాళ్ళ ఇంట్లో ఎట్లయితే చేసుకుంటారో వాళ్ళ ఓన్ షాప్ ఓపెన్ అయితే అట్లా మాకైతే చేసిల్లు అసలుకి. రీసెంట్ టైంలో నేను వాళ్ళని చూస్తున్నా కదా, నాకైతే నిజంగా వాళ్ళ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. టైం అంటే టైం అనమాట. ఇంకా అసలు వేరే ఎంప్లాయీస్ అయితే అట్లా చేయరు, వీళ్ళైతే మంచిగా టైం అంటే టైంకి వచ్చి మాకు చాలా బాగా సపోర్టివ్గా ఉండి చాలా హెల్ప్ చేసిళ్ళు. అసలు ఎవ్వరు చేయలే మాకు హెల్ప్, వాళ్ళు తప్ప. మాకు ఇంకా వాళ్ళు చేసిళ్ళు అంతే. నిజంగా నేనైతే వాళ్ళకి thanks ఎంత చెప్పినా తక్కువే అనమాట. నిజంగా అందరికీ సంఘం డైరీ ఎంప్లాయీస్ ఎవరున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
యాక్చువల్లీ చాలామంది ఇంకా మాకు 3, 4 అట్లా కావాలని తీసుకుంటున్నారు కానీ బట్ అట్లా చాలా ఇవ్వలేదు. Because ఇది అనేది అందరి ఇళ్ళలోకి చేరాలి కదా, ఒక్కరికి అన్నన్ని ప్యాకెట్లు ఇస్తే ఇంకా మిగతా వాళ్ళకి సరిపోవు అన్నట్టుగా చాలామందికి అయితే ఇవ్వలేదు. ఇంకా హాస్టల్ వాళ్ళైతే ఒక్కొక్కరు 10, 11 ప్యాకెట్లు అట్లా తీసుకెళ్తా అంటే మాత్రం ఇవ్వలేదన్నమాట 2 డేస్. Because అది ఆఫర్ అనేది కొద్దిసేపే కాబట్టి అందరికీ పోవాలి అన్న ఒక ఇంటెన్షన్ తోటి అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇంకా అదంతా కంప్లీట్ అయ్యేపటికనైతే ఇంకా 7:30 అట్లా 9 అయితే అయిపోయింది అనమాట. I mean ఈ స్కీమ్ కంప్లీట్ అయిపోయేసరికి చాలామంది పాల కోసం వచ్చి రిటర్న్ వెళ్ళిపోయిళ్ళు, ఉందా ఉందా అనేసి. బట్ ఇంకా 8:30 లోపే మిల్క్ అయితే అంతా కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా ముందు cup cakes and ghee packets అట్లాంటివి పెట్టుకున్నాం. కప్ కేక్స్ వచ్చేసి 10 రూపీస్కి 2, చాలా బాగుంటాయి. బార్ కేక్స్ వచ్చేసి 10 రూపీస్కి 1, గీ ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్కి 1 అండ్ 5 రూపీస్కి garam masala packet, sambar masala packet, chicken masala packet each one 5 rupees అనమాట. సో అవైతే పెట్టుకున్నాం అనమాట. చేంజ్ లేని వాళ్ళకి అవి ఇవ్వడానికి ముందైతే పెట్టుకున్నాం అనమాట. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిండు అని అంటే వీళ్ళు మిల్క్ సప్లై చేస్తా అంటే కౌంటర్ దగ్గర ఉండడానికి, అంటే మనీ తీసుకోవడానికి అయితే నన్ను అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా దొరికిన కొద్ది కొద్ది టైంలోనే అప్పుడప్పుడు అట్లా క్లిప్స్ షూట్ చేసుకున్నా, because మాకు కూడా ఒక మెమరీగా ఉండాలి కదా అన్నట్టుగానైతే నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేసిన అనమాట. నేను ఎంతసేపు వీడియో తీసినా అంతసేపు మాత్రమే అటు ఇటు తిరిగిన, మిగతా అంతసేపు నేను కూడా వాళ్ళతో పాటు వర్క్ చేసిన అనమాట. ఇంకా అంత కంప్లీట్ అయ్యేపటిక 9:30 10 అట్లా అయిపోయింది, అంటే ఎక్కడెక్కడ సెట్ చేసేసరికి. సో ఇంకా మాకు టైం లేదు, ఇంట్లో టిఫిన్ ఏం చేసుకోలేదు కాబట్టి ఇంకా మా బావనైతే బయట నుంచి అయితే టిఫిన్ అయితే తీసుకొని వచ్చిండు.
ప్లేటున్నర
బోండా ప్లేట్ పూరి అయితే తీసుకొని వచ్చిండు. వాటిని అందరం అయితే షేర్ చేసుకొని తినేసినాము. ఇంకా ఇప్పటి నుంచి అయితే మనకి బిజినెస్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి, ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ అనేవి మాకు ఎప్పుడు ఉండాలి, ప్లీజ్ పాజిటివిటీని అయితే స్ప్రెడ్ చేయండి. Thank you so much. Yeah, అంతే వీడియో, బాయ్ బాయ్.